మందమర్రిలో గల మరొక గుండం దగ్గరకు వచ్చేసిన. అది ఇది సినిమా హాల్ దగ్గరలో ఉన్న ఈ గుండం చూశారు కదా, సవార్లను అలంకరించారు. ఇంకా రేపైతే ఇంకా బ్రహ్మాండంగా మేము అలంకరిస్తామన్నా అని వీళ్ళు చెప్పడం జరిగింది. నేను మందమర్రిలో ఉన్న ఈ సవార్లు, మందమర్రిలో ఉన్న సవార్లు అన్ని గుండాలు తిరిగి మీకు చూపెడదామని తిరుగుతున్నా. నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta స్వామిని. ఫాలో అవ్వండి కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్, రెండో ఛానల్ మందమర్రి సినిమా యూట్యూబ్ ఛానల్, అదేవిధంగా ఇన్స్టాగ్రామ్లో కాసిపేట స్వామి. ఇప్పుడు మన మందమర్రిలో గల ఈ సినిమా హాల్ దగ్గరలో ఉన్న ఈ గుండం అన్న, గుండం పేరు వచ్చేసి చెప్పన్నా. ఇంకా ఆన్లైన్ నీ పేరు చెప్పు, గుండం పేరు చెప్పు. ఆన్ చెప్పు.
అజయ్ కుమార్.
అది చూడు, ఆన్ చేయి.
తిప్పుకోవాలా కెమెరా?
అది అట్లే ఉన్నది, అట్లే ఉంచు. Okay, running. Ajay కుమారా?
ఆ, మస్కా అజయ్ కుమార్.
మస్కా అజయ్ కుమార్. మస్కా అజయ్ కుమార్ అంటే మీకు అర్థమైపోతుంది అంతే కదా.
ఉప్పర్ అజయ్ అంట. ఉప్పర్ అజయ్ అంట. ఉమ్.
మస్కా అజయ్ కుమారు గుండము సినిమా హాల్ దగ్గర అంటే ప్రజలందరూ కూడా తెలుస్తారు అన్నట్టు, ఈజీగా ఈజీగా తెలిసిపోతుంది.
ఉమ్.
ఇప్పుడు సవార్లను మీరు చూసిండ్రు. ఒక్క నిమిషము, సవార్ల పేర్లు నాకు తెలియదు కాబట్టి మనం అన్నని అడిగి మీకు నేను చెప్తా సవార్లను. ఉంచు ఉంచు ఉంచు,
నేను పోవాలా?
చెప్పు సవార్ల పేరు చెప్పన్నా, కొంచెం మా యూట్యూబ్ ప్రేక్షకులకు అర్థమయ్యేటట్టు కొంచెం దగ్గర అన్న చెప్పండి.
ఇమామే కాసి.
ఇమాం ఇమామే కాసిం,
ఇమామే కాసి. ఉమ్. ఇమామే హస్సేన్, ఇమామే హుస్సేన్,
ఇమామే హసన్, ఇమామే హసన్,
అలీ అబ్బాస్.
అలీ అబ్బాస్ ఇద్దరా అన్న?
ఉమ్. ఆ, ఇంకా బీ ఫాతిమా కూడా ఉంది ఇందులో.
మూడు ఉన్నాయా ఇంట్లో?
ఉమ్, చాలా ఉంది, ఇంకా చాలా ఉంది.
ఈ సంవత్సరం ఇక్కడ పెట్టబట్టి ఇది రెండా అన్న?
Third year.
మూడో సంవత్సరం ఇక్కడ పెట్టబట్టి. ఇది నేను ఆల్రెడీ ఇంతకుముందు వచ్చిన, ఇంతకుముందు కూడా వచ్చిన. పోయిన సంవత్సరం నేను చూపెట్టలే అనుకుంటా, కానీ మూడు సంవత్సరాలు వీళ్ళు సపరేట్గా పెట్టడం జరిగింది. పూర్తి వివరాలు వీళ్ళు వచ్చిన తర్వాత మిగతా వివరాలు అన్నీ అడిగి మీకు చెప్తా నేను. పూర్తి వివరాలు నేను అడిగి చెప్తాను మీ అందరికీ. ఇప్పుడైతే మనము ఆ ఆ సవార్లను, ఆ దేవుళ్ళను దర్శించుకొని మనము వెళ్దాం. తర్వాత వీళ్ళందరూ ఉన్నప్పుడు అసలు ఈ దేవుళ్ళ గురించి, ఆ, ఎప్పుడు ఈ పండుగ ఎప్పుడు, ఈ వివరాలన్నీ కూడా మనం వాళ్ళని అడిగి తెలుసుకుందాం. నేను తెలంగాణ YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy. మీరు చూస్తున్నది కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్, అదేవిధంగా మందమర్రి సినిమా యూట్యూబ్ ఛానల్, ఇన్స్టాగ్రామ్లో కాసిపేట స్వామి ఫాలో అవ్వండి. ఇక చూడండి, ఇక ఆ దేవతలను, ఆ సవార్లను చూడండి.
ఆ?